మనం భారతదేశంలో క్రైస్తవ సమాజంగా బ్రతుకుతూ ఉండగా దానికి కారణం మనందరం ఒక సమాజంగా, మనందరం ఒక నిలిచి ఉన్న సమాజంగా గత 2000 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నాం అని అంటే దానికి ఒక కారణం ఉంది. దాని వెనుక అనేక మంది లేకపోతే అనేక దేవుని బిడ్డల యొక్క త్యాగ ఫలితం ఉంది. దాన్ని కమమరేట్ చేసుకుంటూ లేకపోతే దాన్ని ఒక జ్ఞాపికగా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ఒక మంచి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ ఉత్సవాన్నే భారతీయ క్రైస్తవ దినం అని పిలుస్తున్నాం. దీన్ని హిందీలో యేసు భక్తి దివస్ అని కూడా అంటున్నారు. మరి ఇంగ్లీష్లోనేమో ఇండియన్ christian డే అని అంటున్నారు. ఇకపోతే మరి క్రీస్తు పూర్వం 182లో రాసినటువంటి ఒక పుస్తకంలో లేకపోతే పెట్టుకున్నటువంటి అర్జీలో అలెగ్జాండ్రియాకు చెందినటువంటి సంఘానికి భారతదేశానికి మిషనరీలు పంపండి అని రాసినటువంటి తాకీదులు లేకపోతే లెటర్స్ ఆధారంగా చేసుకుంటే, అంటే ఇక్కడున్నటువంటి సిరియన్ ఆర్థడాక్స్ సంఘాల యొక్క ప్రాబల్యం అప్పటికే ఎంత పెరిగిందో మనకు తెలుస్తూ ఉంది. ఆ సిరియన్ ఆర్థడాక్స్ సంఘాల యొక్క స్థాపన ఎలా జరిగింది అని ఆలోచిస్తే 50వ సంవత్సరంలో లేకపోతే 50 నుంచి 52 వరకు క్రీస్తు శకం ఇక్కడికి భారతదేశంలోనికి తీర ప్రాంతాలకు, ముఖ్యంగా పైనుంచి ఇరాన్ మరియు ఇరాక్ల గుండా ఈ దేశానికి వచ్చినటువంటి, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం గుండా ఈ దేశానికి వచ్చినటువంటి, ఈ దేశాన్ని ఏలేటటువంటి గొండో ఫారెస్ అనేటువంటి రాజు యొక్క సమయంలో తోమా ఈ దేశానికి వచ్చినట్లుగా మనకు చరిత్ర చెబుతోంది.